ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ ఏం చెప్తున్నారంటే, really speaking there is no death, there is no birth. నిజం చెప్పాలి అంటే చావు లేదు, పుట్టుక లేదు. ఈ చావు కూడా ఒక తలంపే, పుట్టుక కూడా ఒక తలంపే. ఎవరైనా చనిపోతూ ఉంటే కొంత కంగారు వస్తుంది, ఎందుకంటే అది మనం నిజం అనుకుంటున్నాం కాబట్టి. భగవాన్ చెప్తున్నారు, చావు కూడా నిజము కాదు, పుట్టుక కూడా నిజము కాదు. దేహం పుట్టింది, దేహం పెరిగింది, దేహం ముసలిది అయింది, దేహం చనిపోతుంది. ఎవరన్నా ఇంట్లో కనుక చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ గురించి మీరు దుఃఖపడకండి అంటారు భగవాన్. వాళ్ళందరూ బాగానే ఉంటారు, చనిపోయిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వాళ్ళ గురించి మీరు దుఃఖపడకండి. చనిపోయిన వాళ్ళ గురించి మీలో ఎవడైతే దుఃఖపడుతున్నాడో వాడికి ఇంకా చావు రాలేదని దుఃఖపడాలి. మన ఇంట్లో ఎవరన్నా చనిపోతే వాళ్ళ గురించి మనం దుఃఖపడతాం, వారి గురించి మీరు దుఃఖపడకండి, వాళ్ళు బాగానే ఉన్నారు. చనిపోయిన వాళ్ళు బాగానే ఉన్నారు అన్న సంగతి మీకు తెలియక మీరు దుఃఖపడుతున్నారు. కానీ వాళ్ళ గురించి మీకు దుఃఖం వస్తుంటే ఆ దుఃఖపడే వాళ్ళకి ఇంకా చావు రాలేదు అన్న దానికి దుఃఖపడండి. మీరు దుఃఖపడద్దు అని నేను అనటం లేదు. ఒకవేళ మీకు దుఃఖపడాలని ఉంటే ఎవడైతే మీ ఇంట్లో చనిపోయారో వాళ్ళ గురించి దుఃఖపడే బదులు వాళ్ళ గురించి ఎవడైతే మీ లోపల ఉండి ఎవడైతే దుఃఖపడుతున్నాడో వాడికి ఇంకా చావు రాలేదని మీరు దుఃఖపడండి అని మనకి చెప్తున్నారు భగవాన్. అంటే చనిపోయిన వాళ్ళ గురించి మీరు దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే చనిపోయిన వాళ్ళ గురించి దుఃఖపడుతున్నాడో వాడు ఇంకా చావలేదని దుఃఖపడండి అంటారు. అంటే ఆ దేహాత్మ బుద్ధి చావలేదని దుఃఖపడండి. ఇప్పుడు ఎవరన్నా మన ఇంట్లో చనిపోతే దుఃఖపడుతుంటుంటాం. ఎందుకు, ఎవరు దుఃఖపడుతున్నారు? ఆ మనస్సే కదా, ఆ దేహాత్మ బుద్ధే కదా దుఃఖపడేది. కాబట్టి ఆ దేహాత్మ బుద్ధి చనిపోలేదని దుఃఖపడండి. చనిపోయిన వాడు నేను చనిపోతున్నాను అని అనుకుంటాడు, అది కూడా ఒక తలంపే. ఈ శరీరము పుట్టినప్పుడు నేను పుట్టాను అని అనుకుంటాడు, అది కూడా ఒక తలంపే. అది మనస్సే, ఇది మనస్సే. కానీ నిజంగా నీవు ఎప్పుడు పుట్టావు అంటే శరీరం పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు. ఈ నేను అనే తలంపు పుట్టినప్పుడు నువ్వు పుట్టావు. ఇప్పుడు మనం అందరం ఏం చేస్తున్నాం? ఆ నేను అనే తలంపు పోగొట్టుకోవటం కోసము ఎలాగా అని ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఏ స్టేట్లో మీరైతే ఉన్నారో అది నిజమైన స్థితి కాదు. అది మీకు తెలియకపోవచ్చు. మీరు ఉన్న స్థితి నిజమైన స్థితి కాదు.
It is not a true state, it is not a real state. అంటే ఆ ట్రూ స్టేట్ చేరుకునే వరకు, ఆ రియల్ స్టేట్ చేరుకునే వరకు మనల్ని ఆ దుఃఖము, వేదన వెంటాడుతూనే ఉంటుంది. ప్రతి మనిషికి దుఃఖం తరుముకుంటూ వస్తుంది. తాత్కాలికంగా మీకు దుఃఖం లేనంత మాత్రాన లేదు అని అనుకోకండి. ఆ దుఃఖం వాయిదా పడుతూ ఉంటుంది. మళ్ళీ ఆ దుఃఖము ఏదో ఒక రోజు వచ్చి తీరుతుంది. కాబట్టి ఆ రియల్ స్టేట్ని చేరుకునే వరకు ఏ మనిషిని కూడా ఆ దుఃఖం విడిచిపెట్టదు. ఎవరికైనా తలనొప్పి వస్తే ఆ తలనొప్పి అలానే ఉండాలని మనం ఎవరు అనుకోము. తలనొప్పి వస్తే వచ్చింది, దానివల్ల నష్టమేమిటి అని ఆ తలపోటుని అలా ఉండనీయం. ఆ తలకాయ నొప్పిని అలానే అంటిపెట్టుకోరా అని అడుగుతారు భగవాన్. ఆ తలకాయ నొప్పి పోగొట్టుకోవటానికి మనము డాక్టర్ దగ్గరికి వెళ్తాము, మందులు తీసుకుంటాము. ఒకవేళ అక్కడ తగ్గకపోతే ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఇంకొక సర్జన్ దగ్గరికి వెళ్తాము. అవసరమైతే ఆపరేషన్ చేయించుకుంటారు, మందులు మింగుతుంటారు, ఇంజక్షన్ చేయించుకుంటాం. ఆ తలకాయ పోటు అలా ఉంటే నష్టమేమిటి? ఆ తలకాయ పోటు అంటే ఆ తలనొప్పి అలానే అంటిపెట్టుకోరా అని అడుగుతున్నారు భగవాన్. ఎందుకంటే తలనొప్పి వల్ల మనకి బాధ వస్తుంది. ఎందుకని దాని గురించి మనము వేదన పడి దాని నుంచి బయటపడాలనుకుంటున్నాము అంటే ఆ తలనొప్పి రాకముందు మనము ఆ సుఖాన్ని, శాంతిని మనం అనుభవించాము కాబట్టి. అందుచేత ఈ తలనొప్పి పోతే కానీ నేను ఆ అంతకుముందు అనుభవించిన ఆ సుఖము, శాంతి నేను పొందలేను అన్న సంగతి మీకు తెలుసు కాబట్టి ఆ తలనొప్పి పోగొట్టుకోవటం కోసము మనము ఎక్కడికైనా వెళ్తాము, ఎంత దూరమైనా వెళ్తాము. అదేవిధంగా నేను అనే తలంపు లేనప్పుడు మనం ఉన్నాం, అన్లిమిటెడ్ బ్లిస్, అన్బ్రోకెన్ హ్యాపీనెస్ అక్కడ అనుభవించాము. తలనొప్పి పోతేనే కానీ మనం ఆ సుఖము అనుభవించలేము. అలానే ఈ నేను అనే తలంపు పోతే కానీ ఈ సుఖము మనకి రాదు. కాబట్టి ఈ సాధనంతా దేని కొరకు అంటే ఆ సుఖము, శాంతి అనుభవించటానికే. కాబట్టి ఈ శరీరము పుట్టినప్పుడు నువ్వు పుట్టలేదు, ఈ శరీరము చనిపోయినప్పుడు నువ్వు చనిపోవు. మరి నువ్వు నిజంగా ఎప్పుడు పుట్టావు? ఈ నేను అనే తలంపు పుట్టినప్పుడే నువ్వు పుట్టావు. దేహం వస్తే ఇంద్రియాలు వచ్చినాయి, ఇంద్రియాలు వస్తే ఈ సంసారం వచ్చింది. దేహంతో వేగలేకపోతున్నాను రా బాబు అని ఎవరూ బాధపడరు. కానీ బర్త్డేలు అన్నీ చేసుకుంటాం. ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారంటే ఈ బర్త్డే నిజం కాదు, డెత్ డే నిజం కాదు. ఇప్పుడు మనకి బర్త్డే తెలుస్తుంది కానీ డెత్ డే తెలియటం లేదు. కానీ డెత్ డే అది ఖాయమే. ఏ రోజు మనం శరీరము విడిచిపెడతామో మనకే తెలియదు. కాబట్టి డెత్ డే ఎంత అసత్యమో బర్త్డే కూడా అంతే అసత్యము. నీవు ఆత్మవి, ఆత్మకి పుట్టుక లేదు, చావు లేదు. ఏదైతే పుట్టదో, ఏదైతే చావదో అదే నువ్వు.
ఈ చచ్చేది పుట్టేది నువ్వు కాదు. చావటమే అసత్యమైనప్పుడు మరి పుట్టడం మాత్రం సత్యం ఎలా అవుతుంది? ఈ చావు పుట్టుకలు పారమార్థిక దృష్టితో చూస్తే ఇవన్నీ నిజాలు కానే కావు. అలాగే ఈ రాబోయే జన్మలు, పూర్వజన్మలు, ఈ పుణ్యాలు పాపాలు నిద్రలో లేవు. మనస్సు ఉన్నప్పుడే మీరు రాబోయే జన్మ గురించి ఆలోచిస్తారు. మనస్సు లేనప్పుడు మీకు రాబోయే జన్మ గురించి ఆలోచించరు. అక్కడ ఏ ఆలోచనలు ఉండవు. అంటే ఈ చావు పుట్టుకలు, ఈ పాపపుణ్యాలు, ఈ పూర్వజన్మలు ఇవన్నీ నీ మనస్సులోనే ఉన్నాయి. మనసును దాటితే ఈ చావు లేదు, పుట్టుక లేదు. మనస్సు అనే గడపని దాటారా, ఈ అహంభావన అనే గడపను దాటారా, ఈ అహంకారంలో ఉన్న కారాన్ని విడిచిపెట్టారా, మీరు ఆ బర్త్లెస్ స్టేట్కి, డెత్లెస్ స్టేట్కి ఇప్పుడే ఇక్కడే ఎదిగి వెళ్ళిపోతారు. ఎప్పుడో కాదు, ఇప్పుడే ఇక్కడే, here and now. అటువంటి చావులేని పుట్టుకలేని స్టేట్కి మీరు వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక తప్పు జరుగుతుంది. మనకి దేహం గొడవే కానీ దేహం లోపల ఉన్నటువంటి ఆ హృదయం లోపల ఉన్నటువంటి ఆ నిజం గురించి మనకు ఏమాత్రం తెలియటం లేదు. మన హృదయంలో ఒక నిజం ఉంది, ఒక సత్య వస్తువు ఉంది. ఆ దానికి సంబంధించింది, ఆ నిజానికి సంబంధించిన నాలెడ్జ్ మనకు ఏమీ లేదు. దేహానికి సంబంధించిన నాలెడ్జ్ మాత్రం ఉంది. మన హృదయంలో ఒక నిజం ఉంది. ఆ నిజానికి చావు లేదు, పుట్టుక లేదు. దాని గురించి మనకు ఏమీ తెలియటం లేదు. మనకు తెలిసిందల్లా దేహం గురించి తెలుస్తుంది. మనం ఏదైతే అయి ఉన్నామో దాని గురించి తెలియటం లేదు. కనీసం తెలుసుకోవాలని కూడా లేదు. అటువంటి ప్రయత్నం కూడా చేయటం లేదు. మనము ఏదైతే కాదో దాన్ని కూడా వేసుకుని తిరుగుతున్నాం, దానికోసమే జీవిస్తున్నాము. అయిన ఆత్మని కాదు అని అనుకుంటున్నాము, కానీ దేహాత్మ బుద్ధిని అవును అని అనుకుంటున్నాము, కానీ దేహాన్ని అవును అనుకుంటున్నాము. ఈ తిరకాసు బేరంలో పడ్డాము, ఈ కన్ఫ్యూజన్లో పడ్డాము. మనకు తెలిసిందల్లా దేహం గురించి మాత్రమే తెలుస్తుంది. దేనికైతే చావు లేదో ఆ వస్తువు గురించి మనకు తెలియటం లేదు. దేనికైతే చావు ఉందో దాని గురించి మాత్రం తెలుస్తూ ఉన్నది. అదే నేను అని అనుకుంటున్నాము. అందుచేత నేను పుడుతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నేను చచ్చిపోతున్నాను, నేను పుడుతున్నాను అని అనుకుంటాము. కానీ చావు నిజం కాదు, పుట్టుక నిజం కాదు, అది కూడా ఒక తలంపే. నీకు గాఢ నిద్రలో చావు గొడవ లేదు, పుట్టుక గొడవ లేదు. నీకు దేహబుద్ధి కలిగినప్పుడే చావు గొడవ, పుట్టుక గొడవ వస్తుంది. దేహబుద్ధి లేనప్పుడు చావు గొడవ లేదు, పుట్టుక గొడవ లేదు. దేహంతో తాదాప్యము చెందినప్పుడే చావు గొడవ, పుట్టుక గొడవ వస్తుంది. దేనికైతే చావు ఉందో దాని గురించి మాత్రమే నీకు తెలుసు. దేనికైతే చావు లేదో దాని గురించి నీకు తెలియటం లేదు. నీకు తెలియకపోయినా అది నిజము.
దేహం చనిపోవటానికి నీవు ఏ సాధన చేయక్కర్లేదు, ఏ పూజ చేయక్కర్లేదు. దేహము ఏదో ఒకరోజు చచ్చిపోతుంది. దాని ప్రారబ్ధం అయిపోయిన వెంటనే అది చచ్చిపోతుంది. కానీ దేహం ఉండగానే నువ్వు ఎలా చచ్చిపోవాలో నేర్చుకో. మరి దేహం ఉండగానే నువ్వు ఎలా చచ్చిపోతావు? భగవాన్ అదే చెప్తున్నారు ఇక్కడ. ఓ అరుణాచలేశ్వర, నువ్వు చంపకుండానే చంపే మందు ఉన్న సంగతి ఈనాటికి నేను గుర్తించాను. నువ్వు దేహాన్ని చంపవు, దేహాన్ని చంపకుండా చంపేస్తావు. చంపకుండా చంపే మందు నువ్వు. దేహము మట్టికి అంటే దేహము ఎవరి దేహం జోలికి నువ్వు రావు, ఎవరి దేహాన్ని నువ్వు చంపవు, ఆ దేహాన్ని అలానే ఉంచుతావు. ఆ దేహం ఉండగానే ఆ వ్యక్తిత్వాన్ని, ఆ మనిషిని చంపేస్తావు. దేహము చనిపోయినప్పుడు నిజమైన చావు కాదటండి. దేహము మాత్రమే నేను అనే బుద్ధి పోవటమే నిజమైన చావు. దేహము ఉండగానే దేహబుద్ధి నశించాలి. చంపకుండా చంపే మందు నువ్వు అంటే అదే. ఓ అరుణాచలేశ్వర, నువ్వు దేహము ఉండగానే ఆ దేహబుద్ధిని నశింపచేస్తావు. కనీసం ఆ దేహబుద్ధిని ఎవరికైతే నశింపచేస్తున్నావో వాడికి కూడా తెలియకుండా, ఎవడికీ కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. మనము ఏదైనా ఒక చిన్న సహాయం చేస్తే, ఎవరికైనా ఒక టీ ఇస్తే మనం దేశమంతా తెలిసిపోవాలి. ఇంటికొచ్చిన వాడికి కాఫీ ఇచ్చి పలహారాలు ఇస్తే అది దేశమంతా తెలిసిపోవాలనుకుంటాము. కానీ అరుణాచలేశ్వరుడు ఎటువంటి వాడు అంటే, కనీసం ఆ దేహబుద్ధిని ఎవరికైతే నశింపచేస్తున్నావో వాడికి కూడా తెలియకుండా, ఎవడికీ కనిపించకుండా నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. ఇలా భగవాన్ను అరుణాచలేశ్వరుడు అని బోధిస్తుంటే అరుణాచలేశ్వరుడు ఎవరో కాదు, ఆ ఆత్మే. అందుకే భగవాన్ అంటారు, నేను అరుణాచలేశ్వరుని ఆత్మ అనుకుంటే తప్పేంటి అంటారు. కాబట్టి ఇక్కడ ఆ అరుణాచలేశ్వరుడు అంటే ఇక్కడ ఆ ఆత్మనే సంబోధిస్తున్నారు, ఆ ఆత్మనే సూచిస్తున్నారు. అంటే ఆ లోపల ఉన్న హృదయంలో ఉన్న సత్య వస్తువునే చెప్తున్నారు. అది ఎవరిని చంపకుండా చంపే మందు ఇచ్చేది ఎవరంటే ఆ పరమాత్ముడే. అందుకని భగవాన్ ఏం చెప్తున్నారు, నిజమైన చావు ఏంటంటే దేహము ఉండగానే దేహానికి పరిమితమైన బుద్ధి ఎవరికైతే నశించిందో అదే నిజమైన చావు. అంటే ఎవరికైతే ఆ దేహబుద్ధి నశించిందో వాడికి చావు లేదన్న సంగతి అర్థమవుతుంది. దేహము చనిపోయినా తాను చావు లేకుండా తాను ఉంటున్నాను అన్న సంగతి వాడికి తెలుస్తుంది. ఓ అరుణాచలేశ్వర, నువ్వు ఈ పని ఎట్టా చేస్తున్నావో చెప్పమంటావా? ఇతరులకి ఎవరికీ తెలియనివ్వటం లేదు, కానీ ఇతరులకి ఎవరికీ తెలియకుండా నువ్వు చేస్తున్నావు అని తెలియాలని నువ్వు అనుకోవటం లేదు. కానీ ఇతరులకి నేను చెప్తున్నాను అని నువ్వు ఈ పని చేస్తున్నావని నేను చెప్తున్నానని నా మీద కోపం పెట్టుకోకు అంటారు భగవాన్. నేను ఉండలేక నువ్వు చేసే పని నేను నలుగురికి చెప్తున్నాను, అందుచేత నా మీద నువ్వు కోపం పెట్టుకోకు. నీకు ఇష్టం లేదన్న పని నేను చేస్తున్న సంగతి నాకు తెలుస్తుంది. ఎందుకంటే నీకు ఈ ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు నీకు అక్కర్లేదు. నీ ద్వారా ఎవరికైతే సహకారం అందుతుందో వాడికి కూడా ఆ అరుణాచలేశ్వరుడి నుంచి సహకారం అందుతుంది అన్న సంగతి వాడికి కూడా తెలియాలని నువ్వు అనుకోవటం లేదు. అంత గుడ్డిగా చేసేస్తున్నావు. అంటే నీవు నిజానివి, నీ నిజానికి ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు అక్కర్లేదు, ఎటువంటి ప్రశంస అవసరం లేదు. ఈ ప్రశంసలు ఇవన్నీ ఈ దేహాత్మ బుద్ధికే. కాబట్టి భగవాన్ మళ్ళీ ఏం చెప్తున్నారంటే, ఈ నేను అనే తలంపు ఉందన్న సంగతి మనందరికీ తెలుస్తుంది. నేను అనే తలంపు లోపల నుంచి వస్తుంది అన్న సంగతి కూడా తెలుస్తుంది. కానీ ఆ నేను అనే తలంపు అది లోపల నుంచి ఎక్కడ పుట్టి వస్తుందో తెలియటం లేదు. నేననే తలంపు అందరికీ లోపల నుంచి వస్తుందని తెలుస్తుంది, కానీ ఆ నేను అనే తలంపు ఎక్కడి నుంచి పుడుతుందో నీకు తెలియటం లేదు. గాఢ నిద్రలో ఆ నేను అనే తలంపు దాని పుట్టిన చోటుకి వెళ్ళిపోతుంది. జాగ్రత్తావస్థలో మీరు సాధన చేసి ప్రయత్నం చేసి ఆ నేను అనే తలంపు పుట్టిన చోటు గనక మీరు చూడగలిగితే ఆ శాంతి ప్రవాహము, ఆనంద సముద్రము, ఆ శాంతి సముద్రం వచ్చి నీ సహస్రాన్ని ముంచుతుంది. ఆ శాంతి అంత వేగంగా వస్తుంది, అంత పటిష్టంగా వస్తుంది, అంత సమగ్రంగా వస్తుంది. కాబట్టి మన మనస్సు ఎంత నిజమో బయట ఉన్న దేవుళ్ళు కూడా అంతే నిజము. నిజమైన దేవుడు నీ హృదయంలోనే ఉన్నాడు. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో భగవాన్ మనకి అడ్రస్ చెప్పేశారు. మీకు అక్కడికి వెళ్ళగలిగిన ఓపిక ఉంటే మీరు వెళ్ళండి. మీకు ప్రయాణం చేసే ఓపిక ఉంటే ఆ అడ్రస్ ఉన్న చోటికి ప్రయాణం చేసి వెళ్ళండి. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో భగవాన్ చెప్పేశాడు. అంటే నేను అనే తలంపు కొంచెము కూడా ఎక్కడైతే లేదో అక్కడే దేవుడు ఉన్నాడు. దేవుడు ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో ఉన్నాడు అని అనుకుంటున్నావు. ఆ వైకుంఠంలో ఉన్న, ఆ కైలాసంలో ఉన్న దేవుడు నీ హృదయంలో కూడా ఉన్నాడు. అంటే ఆ నేను అనే తలంపు కొంచెము కూడా ఎక్కడైతే లేదో అక్కడే భగవంతుని యొక్క నివాసము. మరి వాడు ఎలా ఉన్నాడు? నీ స్వరూపంగా ఉన్నాడు. నిజమైన దేవుడు ఎక్కడ ఉన్నాడో కరెక్ట్గా అడ్రస్ ఇచ్చారు భగవాన్. అడ్రస్ ఇవ్వటంలో ఎటువంటి పొరపాటు చెప్పలేదు భగవాన్. మీకు గనక ప్రయాణం చేసే ఓపిక ఉంటే ఆ అడ్రస్ ఉన్న చోటకి మీరు ప్రయాణం చేసి వెళ్ళండి అంటారు భగవాన్. అంటే భగవంతుడు ఎక్కడో బయట ఎక్కడో వెతుకుతున్నావు, అది నీ హృదయంలోనే ఉన్నాడు. ఆ నేను అనే తలంపు ఎక్కడైతే లేదో అక్కడే భగవంతుడు ఉన్నాడు, నీ స్వరూపంగా ఉన్నాడు. అంటే అటువంటి భగవంతుడు సుఖస్వరూపుడు, శాంతి స్వరూపుడు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.